Hi friends, welcome back to Poorvika's vlogs. ఇదైతే శివరాత్రి రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు మార్నింగే నేనైతే ఫైవ్ ఓ క్లాక్ అంతా లేచాను. ఫైవ్ ఓ క్లాక్ అంతా లేచి ఫస్ట్ అయితే ఇంటి ముందరంతా ఫుల్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను. చూసారా, మొత్తం అయితే కడిగేస్తా ఉన్నాను. మొత్తం కడిగేసి అట్లే మొక్కలకంతా అయితే నీళ్ళు పట్టేస్తూ ఉన్నాను. అదైతే అయిపోయిన తర్వాత అయితే నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఆ తర్వాత అయితే ఫస్ట్ దేవుడి కోసం ప్రసాదం కోసం అయితే బెల్లం అన్నం అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే బెల్లం అన్నం అయితే చేసేసి ప్రసాదంగా అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు ఇప్పుడైతే చేసేదైతే అయిపోయింది. ఆ తర్వాత పూజ సామాన్లు అయితే ముందుగానే కడిగి పెట్టుకునేసి ఉన్నాను. వాటికైతే ఇప్పుడు అంతా బొట్లు పెట్టుకుంటా ఉన్నాను. పెట్టేసిన తర్వాత అయితే దగ్గరే మామిడి చెట్టు ఉందండి, దాంట్లో అయితే ఆకులు తీసుకొస్తాను కలశం కోసం. అయితే ఆకులు అయితే తీసుకొచ్చేసి కలశం అయితే పెట్టేస్తానండి. కలశం పెట్టేసి అన్నీ రెడీ చేసేసి అయితే పైన అయితే పెట్టేస్తాను. పైన అంతా పెట్టేసి పూలు పెట్టి మొత్తం అన్నీ అయితే ఇప్పుడే చేసుకుంటా ఉన్నాను. అంతా అయితే రెడీ చేసుకుంటాను. ఈరోజు నేనైతే ఉపవాసం చేస్తూ ఉన్నానండి. అందుకే మార్నింగే త్వరగా అయితే పూజ చేసుకునేసి ఉపవాసం అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటాను. ఇందాక చేసాం కదా బెల్లం మనం అయితే ప్రసాదంగా పెట్టేసి ఈ పూజ అయితే చేసుకునేసానండి. మార్నింగే ఒక ఎయిట్ ఓ క్లాక్ అంతా నా పూజ అయితే ఫినిష్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేనైతే ఫాస్టింగ్ చేస్తూ ఉన్నాను. మిగతా అందరికైతే లంచ్ ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు.
ఆ తర్వాత అయితే ఇంకా పిల్లలందరికీ స్నానం అయితే చేయించేసి వాళ్ళైతే రెడీ చేసేసాను. ఆ తర్వాత నేనైతే ఉపవాసం చేస్తాను, కానీ మిగతా వాళ్ళకైతే ఫుడ్ అయితే రెడీ చేయాలి కాబట్టి ఇప్పుడైతే పప్పు చేసి రసం చేసి పళ్ళెం అయితే చేసేద్దాం అనేసి ఫస్ట్ అయితే కుకింగ్ అయితే ఫినిష్ చేస్తాను. వంట కోసం అయితే పెట్టేస్తున్నామండి. అట్లే ఈరోజు ఈవినింగ్ అయితే గుడికి పోదాం అనుకున్నాం కాబట్టి త్వర త్వరగా అయితే అన్నీ ఫినిష్ చేసుకునేస్తా ఉన్నాను. అంతా ఫినిష్ చేసిన తర్వాత ఇంకా పిల్లలకి అంతా తినిపెట్టి తర్వాత అయితే మేమంతా రెడీ అయ్యి గుడికి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్ని పనులు అయితే చేసుకునేస్తాను. మధ్య మధ్యలో అయితే మా పిల్లోళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. అసలు అక్కడే అసలు సగం డే అంతా అయిపోతుంది నాకైతే. అందుకని ఏదో చేసేటివన్నీ కూడా వన్ బై వన్ అయితే కొంచెంసేపు కూడా అసలు ఖాళీగా ఉండకుండా చేసుకుంటూనే ఉంటాను. అందుకే ఒక పక్క అయితే పప్పు అయితే పెట్టేశానండి. అది ఉడికే లోపల రసం అయితే పెట్టేద్దామనేసి దాన్ని అయితే రెడీ చేస్తాను. ఈలో పప్పు అయితే ఉడికిపోయింది కాబట్టి ఇంక దాన్ని అయితే ఎనిపి నేనైతే తిరగబాత అయితే వేస్తాను. దానికోసమే ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకుంటానండి. ఆ తర్వాత ఇంకైతే దాని చారు అయితే నేను తిరగబాత వేసి అయితే పెట్టేస్తాను. ఈలోపు మధ్య మధ్యలో పిల్లలు మాడిస్తా ఉంటే అది ఇది మాట్లాడుతూ కబుర్లు అయితే చెప్తా ఉంటాను. అప్పటికే టూ ఓ క్లాక్ అయిపోయిందండి. అసలు వాళ్ళ దగ్గర వంట చేసేపాటికి నాకైతే ఆడికి చాలా లేట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంక చేసేసి వాళ్ళకైతే నేనైతే తినిపెట్టేస్తున్నాను.
అన్నీ ఎక్కడొక్కడైతే ఎత్తి పెట్టేస్తాను. ఈవినింగ్ గుడికి పోతామని చెప్పాను కదా, ప్రసాదం అయితే తీసుకెళ్దాం అనుకున్నాను. దానికోసం అయితే మార్నింగే బడిసెనగలు అయితే నానబెట్టున్నాను. వాటిని ఇప్పుడైతే ఉడకడానికి అయితే ఒక పక్క పెట్టేద్దాం అనేసి మొత్తం అయితే తెత్తుకుంటా ఉన్నాను. అవన్నీ బాగా నానిపోయినాయి కాబట్టి ఇంకోసారి బాగా కడిగేసి కుక్కర్లో అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు నేనైతే అవైతే ఫస్ట్ కడిగేసి అయితే నేను కుక్కర్లో పెట్టేసి తర్వాత అయితే మేము అందరూ ఒకరు తర్వాత ఒకరైతే వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతాము. దాని అయితే నేను షూట్ చేయలేదు. మధ్య మధ్యలో పిల్లోళ్ళని అయితే రెడీ చేస్తానే అవైతే చూస్తూ ఉంటాను. టూ టైమ్స్కి అయితే అయ్యింది కాబట్టి అవి ఒకదాని తర్వాత ఒకటి పెట్టి ఉడికిన తర్వాత వాటిని అయితే తిరగబాత అయితే వేసి వాటిని చల్లదానికి అయితే పక్క పెట్టేస్తాను. ఆ తర్వాత అయితే మేమందరూ అయితే అందరూ రెడీ అయిపోయినాము. రెడీ అయిపోయి ఒక సిక్స్ ఓ క్లాక్ అంతా రెడీ అయిపోయినామండి. తర్వాత మా సైడ్ అయితే మామూలుగా ఉలవలు పెడతాం కాబట్టి ప్రసాదము అవి కూడా అయితే ఉడకబెట్టుకున్నాను. వాటిని అయితే ఇంట్లోనే ప్రసాదంగా కొద్దిగా పెట్టేసి అయితే పెట్టుకునేసి మొక్కుని అయితే ఆరు గంటలకంతా బయలుదేరేసినాము గుడికి. గుళ్ళో ఇయ్యాలనుకున్నాం కాబట్టి అవి అయితే బాక్స్కి అయితే పెట్టుకునేసి బ్యాగ్లో అయితే పెట్టుకునేసి రెడీ అయిపోయినాము. గుడికి అయితే వెళ్ళిపోయి అక్కడ దర్శనం చేసుకునేసి అందరికైతే ప్రసాదం ఇచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అంతా ఇంటికైతే మేము తిరిగి వచ్చేసినామండి. అంటే మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel.